హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఆనాడు దినవంది కనుక గిరగిర గిరగిర వరకు వచ్చి చెల్లే ఎంత దూరం పోయినా కానీ నాకు నువ్వు తోడబుట్టిందానివి. ఆమె చెప్పంగా చెప్పంగా ఓ మాట ఇనక మానడు, ఎంత దూరం పోయినా అన్నారు. అన్నా బావని పెళ్లి చేసుకోమంటున్నావు కాబట్టి ఆమె నేను అక్కడికి అత్త గాని ఒకటే పని చేస్తా, ఏదైనా ముందుగానే ఉండాలి.
ఏం పని?
రసీదు తప్పితే మసీదు, మసీదు తప్పితే రసీదు, ఏదైనా ముందుగాలంటే నేను ఒకటే పని, తింటా పంట కంట.
ఏం పని? తింటా పంటావు కంటావు అదే పని ఉంటావు ఇక.
అవు అవు, మరి ఇంకో పని చేసేది లేదు.
సరే
టీటీపీ టీటీపీ టీటీపీ.
చెల్లే
కన్నాక తింటా పంట కంట టాటా కంపెనీ కనిపెడతా, నువ్వు ఎత్తుకోవాలి. మరి ఒకటే పని, మళ్ళీ ఆడిపోయిన వాళ్ళే గిన్నె కడుగు చెల్లె, బోలు చెల్లె, బట్టలు వెండి చెల్లె, అలుగు తల్లి చెల్లె అంటే నేను అవన్నీ పనులు చేసేదాన్ని కాదు.
బోల్తో చెల్లె, బట్టలు పిండి చెల్లె, ఇవన్నీ అవన్నీ పెద్ద
ఇప్పుడు 25 ఏళ్ళు ఇంటి మీద ఉండబట్టి నా అందం ఎక్కడా, నా సందం ఎక్కడా
అయినా నీ అందానికి నీ సందానికి ప్రభాస్ రావాలి లెక్క ప్రకారం
రావాలి. కానీ వచ్చిండు సగం దూరం వచ్చిండు, అటే తిరిగిపోయిండు.
అయోధ్య పోతాడు.
దోమకొండ కంచెలు అటే వెళ్ళిపోయిండు, అయోధ్యకి వెళ్ళిపోయిండు. సరే వస్తాబా,
అమ్మవారు సూర్యవతి దేవి తోడ పుట్టే చెల్లె చంద్రవతి దేవిని ఒప్పించింది, మెప్పించింది.
మరి నువ్వు ఉండాలి అక్కో ఎమ్మడి.
చెల్లె నీ కాడికి నీకేం పని లేదు, అన్ని పనులు నేనే చూసుకుంటా చెల్లె.
నువ్వు నేను గిలాస పట్టుకొని పోగా బావా నన్ను బెదిరిస్తా.
పోడు.
నువ్వు ఉండాలి వెనక పట్ల, ఎందుకంటే ఆయన గుడ్లు పెద్దగా ఉన్నాయి, కనుగుడ్లు.
బాగా బెదిరిస్తుందా?
బాగా బావ ఒక్కసారి చూసిందంటే కదా బావ ఎట్లా చూస్తాను, బావ చూడే ఆమె బావ ఎట్లా
బాగా
పెద్ద బావ వచ్చింది, పెద్ద బావ వచ్చింది, పెద్ద బావ, పెద్ద బావ.
నవ్వుతా. ఆమె పెద్ద బావ వచ్చిండు, పెద్ద బావ.
అమ్మవారు సూర్యవతి దేవి చంద్రవతి దేవి తోడబుట్ట చెల్లెలు తోలుకోని అల్లల్ల నేరాడి ఎల్లా నేరాడి నిర్మల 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 అల్లల్ల నేరాడి ఎల్లా నేరాడి నిర్మల నిర్మల అరికలి వ్యాపార బయలుదేరినాదే నిర్మల నిర్మల అరికలి వ్యాపార బయలుదేరినాదే నిర్మల. ఆ తల్లి చూడు సూర్యవతి దేవి తోడబుట్టే చెల్ల చంద్రవతి దేవి తోలుకున్నారు. చెల్లె చంద్రవతి దేవిని తోలుకున్నది అడవిల్ల సూర్యవతి దేవి భూపాల నగరం ఏరుకున్నదమ్మా.
భూపాలనగారి కచ్చవరకు ఏడేడు మేడలు కలియేడు మిద్దరు కూరదించి కట్టిన సుందరగిరి మేడలు అరుగు కట్టిన అందాల మేడలైనా అయ్యో ఏడేడు మేడలకు అడవిల్ల సూర్యవతి ఆ మేడలకు వచ్చింది.
ఓ ఇదే నానే మన మంగుళ
మంగుళ కాదు బంగుళ.
మంగుళ.
ఇదే బంగ్లా శల్యమనది
ఓ నేను రాకముందే తొంట్లేసిరుగా.
తొట్లు కాదు అవి రంగిన కాగితాలు.
అయినా టెంట్లు.
కాదు టెంట్లే. ఓహో, ఇక్కడ నువ్వు రాకముందుకే అక్కడ టెంట్ వేయించినావు.
అంటే మీరు అందరు ముందుగా చదువుకున్నారు నా గురించి.
అరే చదువుకొని ఆడి మేకలు తెచ్చినావు, గంజులు తెచ్చినావు, అన్ని పనులు శబల మేకలు.
ఆగో లంచ కొడుకును నన్ను ఒప్పుకోక ముందే వీళ్ళు అన్ని ముందర వాళ్ళు చేసుకున్నారా?
అంటే నీ అందానికి నువ్వు ఒప్పుకుంటావని మాకు ఎరికే కాబట్టే మన లక్ష్మీ బాబుని కూడా తీసుకొచ్చిన పెద్ద మనుషుల.
లసలా బాబాయ్ దీనికి అందరి కారణం పెద్ద మనిషి ఆయనే.
పెద్ద మనిషి ఆయనే.
నన్ను ఏం చేస్తాడో, నా బతకంగా ఏం చేస్తాడు కావచ్చు. నావా మీ ఊరోళ్ళంతా సాక్ష్యం ఉన్నారే నావా, నన్ను కొంట పోయి ఏ బాయిలో దొబ్బుతారోనే నావా. నాకేదన్నా బాధ కలిగిందంటే ఈ ఊరోళ్ళందరూ పోయి ముందుగా బాయిలో దొరికినాక నేను వచ్చి వెనక సీరు దునుకుతా. ఈ ఊరి బాయిలో అత్తెందుకంటే ఈ ఊరు బాయిలు ఎంత లోతున్నాయి సంగతి నాకెట్లా తెలుసు.
నిజామాబాద్ ఎందుకే కదా
వాళ్ళు ముందుగా వచ్చి దునికినాక ఇంత లోతున్నాయి దత్త అన్నాక అప్పుడు మెల్లగా వెనక పడ్డ పోయి దునకబుద్ది అయితే
అయ్యగారు వచ్చిండు, అయ్యగారు వచ్చిండు, మంచిగా వేసుకో,
అయ్యగారు కూడా వచ్చిందా? అయ్యగారు ఓ అయ్యగారు, అయ్యగారు కూడా మేకపోతులా గొర్రె కోసేది మీరు?
ఇది మంచిగా వేసుకో. నువ్వేం తింటావు?
నేను మేకపోతు.
అమ్మవారు సూర్యవతి దేవి చెల్లె చంద్రవతి దేవి కోరుకోని చెల్లెరావే నాయ చెల్లె నా చెల్లెలా,
నా చెల్లెరావే నా చెల్లె, నా చెల్లెలా,
నా చెల్లెరావే చంద్రవతి నా చెల్లెలా,
నా చెల్లెరావే చంద్రవాది నా చెల్లెలా,
అయ్యో మీ వారు చూడరాదు నా చెల్లెలా,
నీ భావనలా కూడా రాలే నా చెల్లెలా,
మీ భావనలా చూడరాదు నా చెల్లెలా,
నీ భావనలా కూడా రాదు నా చెల్లెలా.
నా చెల్లెకు బాగా సిగ్గైంది చెల్లె, రాగి రాగి బండ పొక్కలు పడతాయి చెల్లెలా. అయ్యో అయ్యో ఏమి
పోరియా, అరే నలవక పోరి, పోరియా.
వారి ఎట్లా చూడాలరా?
ఎట్లా చూడాలంటే ఏమైందంటే
ఆనాడు అక్క నాకు సిగ్గైతుంది. ఆనాడు నాకు బట్టలు లేనప్పుడు చూసిడు బావా.
చిన్నప్పుడు చిన్నప్పుడు
చిన్నప్పుడే
చిన్న పిల్ల
చెప్పను చదవరా
చిన్న పొల్లప్పుడు చూస్తే ఏదో
చిన్న పిల్లప్పుడు మా చెల్లె చిన్న ఉండగానే నాకు అయింది.
నేను చిన్నప్పుడు
అయితే కానీ ఓ పొల్ల పొలగాని చూడు కొద్దిగా.
అవును
చెల్లె సిగ్గుపడకు చెల్లె.
బామా సూర్యవతి వచ్చిందా నీ చెల్లె?
అబ్బో ఇది ఇగో చెల్లె,
ఒప్పుకున్నా నీ చెల్లె? ఒప్పుకున్నా?
మా చెల్లె ఒప్పుకున్నదాన్ని ఒప్పుకు.
మొత్తం చెప్పినావు కదా బావ, ఏసి బావకు నాస్తి ఈస్తి అంటే చెప్పినావు కదా.
ఓ బావా, నీకు బాగున్నది ఆస్తి, నీ ఆస్తికి వచ్చిన నాకు లేదని ఆస్తి. నా ఇంటికైనా గుమ్మడికాయ బంగారం కుక్క మురికి చూస్తే నా అయ్య వంట పోయి ఓపెన్ కాస్ట్ లేచిండు.
భూపాలపల్లి ఓపెన్ కాసుకున్నా.
భూపాల పెళ్ళి లేచిండు. నీ ఆస్తికి వచ్చిన ఏదో పొరగా ఏమైందో ఏం పోతుందో. ఏ అందరు మీరే సాక్ష్యం, నువ్వే గవాయి. దీనికి అంతటి సౌందర్య నవ్వినట్టు కాదు రష్మి.
రశ్మి రశ్మి
గులాబీ ఇటు గులాబీ పూసున్నది చూడు గలమర్లా. ఇక చూడు ఏం చేస్తారో.
అమ్మవారు చూడు చంద్రవతి దేవి తోలుకోని
ఈమె చెల్లె?
నాదా మా చెల్లె చంద్రవతి దేవి.
నీ చెల్లె ఎంతో అందగత్త అనుకున్నా నేను.
నువ్వు ఒక్కసారి నా చేయి తాకితే మగధీర సినిమా తాకినట్టు.
నాదా ఇగోనా
ధీర
ధీర ధీర
చెల్లె.
ఓ మా ఇది 2500 ఏళ్ళ కింది ప్రేమ.
అయితే చెల్లె అయితే మెరుపులు వస్తానే.
కానీ ఇప్పుడే చెప్పు, నేను నిన్ను పెళ్లి చేసుకుంటా, తర్వాత నీకు ఏది మాట వచ్చినా కానీ ఇప్పుడే అను, ఇష్టం చెప్పు, చెప్పుతే నువ్వు
ఎవరు నీకేమన్నా ఉంటే చెప్పు ఇప్పుడే. నీకు పోరగాళ్ళు పుట్టరా, నువ్వు ఇప్పుడే చెప్పు. నీ దగ్గర అసలు అసలు ఉన్నదో లేదో మా నాకే తెలియదు.
మరి అసలుగా
కానీ అసలు కథ అక్కడ ఉన్నది.
ఇవరకు
ఏదన్నా చెప్పు, నేను టాటా కంపెనీ కానీ నీ కంపెనీ ఎటువంటిదో నాకు తెలియదు.
ఏం కంపెనీ చెప్పు.
నా 12 ఏళ్ళ మరి
అవునే. అయినా నీ అక్క బాధపడితే నేను పెళ్లి చేసుకుంటాను, కానీ నాకు పెళ్లి మీద ప్రేమ లేదు.
నాకు పెళ్లి మీద నీ మీద ప్రేమే లేదు. మా అక్క గురించే చేసుకుంటానా?
మాకేడుతుంది
మా అక్క ఏడుతుంది, ఆయన నా గురించి వచ్చిండు ముల్లిగడ్డ పట్టుకొని. నేను ఆయన పోయేది ఉండే నీ పాలవుతాను.
మిస్టేక్
మిస్టేక్ కదా. ఆయన ఇప్పుడు అంగి ఎట్లా చూస్తాడు? ఇప్పుడు నువ్వు అంటే తనకపో
సరేనన్నారు. మరి అటువంటి భార్యతో ఏమని చెప్పిండు రాజు? ఇక నీ గురించి నేను మళ్ళీ పెళ్లి చేసుకుంటానా అని.
ఏం చేస్తాడో ఇంట్లో తీసుకుపోయి చూస్తాను నేను.
అప్పుడు ఆ సభ పరివారం అందరు చూడంగా మరి ఆ భార్య భర్తలోనే ఆగో దండలు మార్చుకుంటున్నారయ్యా ఓ పెద్దలారా.
మనం కదా
దండలు మార్చుకొని మరి ఆ చంద్రబాబు మెడ లోపల
బంతి పువ్వు
ఆగో తాళి కడుతున్నాడయ్యా. రాజు సభలు కొట్టింది.
బాబా ఉరి పెడతాండే బాబా, ఉరి పెడతాండే.
కూలిగారు తాళి తాళి కడతాను.
తాళి కాదు, తాళి కాలేదు.
పూలదండ కాలా కట్టు కట్టు. ఇది ఉంటేనే నాకు బస్సులో ఆధార్ కార్డుతో పీరిగా తిరగచ్చు. 10 అయ్యి ముళ్ళు దమన ఊసిపోతాయి. 1 2 వేస్తే ఒకటి వేయినా ఒకటి ఉంటాయి. 10 వేస్తే ఇక పోతానే ఉంటానే అని చూసుకుంటా. అప్పుడు ఇది లైసెన్స్ బిల్ల 7 వేయినా ఉంటుంది.
ఇది లైసెన్స్ బిల్లా?
ఏదన్నా మూడు మూడు ఎత్తారు పదే పట్ట. అరే పోరియా,
నీ బాంచిన దొంగ కొట్టుకు బొనుగ కట్టినట్టుంటది.
ఇగో నీకు ఇది మస్తున్నదే.
ఇక ఇది నాకు పని అయ్యంరా. ఇక మా ఆయన ఇంట్లో లేకపోతే కూర అండంగా గంట దొరకపోతే దీంతో కనబెడతా. ఈయన లేకపోయింది అనుకో ఇవే కొట్టుకుంటా, ఇవే నా మొగడు. రామ భజన చెత్త భజన.
అలా సభ పరివారం అందరు చూడంగా పెద్దలంతా కూడినారా, పెళ్ళిళ్ళు చేసినారా,
పెద్దలంతా గుడినారా పెళ్ళిళ్ళు చేసినారా,
అయ్యలంతా కూడినారా, అక్షింతాలు వేసినారా.
అయ్యలంతా గుడినారా చందాలేసినారా.
అట్లా కొన్ని రోజులు రోజులు కలిసి
అయ్యో అటువంటి రోజుల్లో
అట్లా కొన్ని రోజులు
అటువంటి రోజుల్లో రోజులన్నా కలిసేనా,
రోజులు గడిపేనా, పక్షములు గడిపేనా,
రోజులు కలిసేనా పక్షములు కలిసేనా.
దినాకతనములు రోజులు పక్షములు గడిచిపోతున్నాయమ్మా. రోజులు గడిచిపోతుంటే భార్య భర్తను ఒక్కటి వేసింది పెద్ద భార్య సూర్యవతి. అట్లా ఏడాది పొద్దురా పొద్దురా
ఏడాది పొద్దురా పొద్దువైతా ఉన్నది,
ఏడాది పొద్దురా పొద్దురా.
ఏడాది పొద్దురా పొద్దువైతా ఉన్నది.
భార్య భర్తలు ఏకం వేసిన కాంక్షలు లెక్క పెట్టుకుంటే ఏడాది పొద్దు గడత ఉన్నదమ్మా. ఒక గురుడు మెచ్చలేదు, వరమోడి కట్టలేదు, పలగురుడు మెచ్చలేదు, చంద్రవతి కడుపులో సంతానం ఇయ్యలేదమ్మా. రాజునే రాజు అమ్మా. రాజు మాత్రము ఆ భూపాల మహారాజు మధులోపల మదన పడుతున్నాడు. అరే రే, ఇదివరకే నా పెద్ద భార్యకు సంతానం కాలేదని దాని తోడ పుట్టిన శనుడు చంద్రవతిని పెళ్లి చేసుకున్నాను. ఏడాది గడిచిపోయే, మరి పిల్లగాళ్ళు కాకపాయే. అట్లా ఓపిక పట్టిండు. 2 ఏళ్ళు అయింది, 3 ఏళ్ళు అయినా మరి మళ్ళా చిన్న భార్యకు పిల్లలు అయితలేరే అమ్మో. రాజు చూసిన ఏమనుకున్నాడు, ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి అవ్వలారా అక్కలారా, ఏ భార్య అయినా కానీ మగోని బయటికొచ్చి నాదా నా కడుపు లోపల పిల్లగాళ్ళు ఎందుకు పుడతలేరని అంటే ఆ మగవాని దగ్గర ఏదన్నా సమాధానం దొరుకుతుందా?
రాజు ఏమనుకుంటాడు, ఊళ్ళకి వెళ్ళి పోతుంటే రాజు ఏం మొగోడు రావాడు, ఇదివరకే మరి పెద్ద భార్యకు పిల్లగాళ్ళు కాలేదు, మళ్ళీ పెళ్లి చేసుకుంటే రాజుకు సంతానమే లేదు, వీడు గొడ్డోడు గొడ్డోడు అని పంచ పేర్నాలు పెడుతున్నారు. ఆ ప్రజలన్న మాటలకు నీలారి కళ్ళల్లా నీళ్లు దింపుతండు, గవ్వలాంటి కళ్ళకు రవ్వలాంటి సిల్కులు అడుగుతాండే రాజు. అయినా నా కర్మ గ్రాచారం, నా రాత ఎంత ఉన్నదో మరి అటు జరుగుతుంది కావచ్చు. గోడ మీద రాత ఎప్పటికే మలిపేసుకొని మళ్ళ మంచి రాత రాసుకుంటున్నా, కాటిక బొట్టేపటికే కడిగి మళ్ళ పెట్టుకుంటున్నా, కుంకుమ బొట్టేపటికే కుదిరించుకొని మళ్ళ బొట్టు పెట్టుకుంటున్నా. ఆహా, తోలికింది దొంగ రాత, ఈ రాత పాడు వాడ నాకు ఈ జన్మము గింతే కావచ్చునా అని. ఆగ ఒకనాటి కాలం అందు చిన్న వయసు ఇంతకాంతుడాయి కచేరి కాడికొచ్చి రాజ్యం దేశం ఏదంటే రాజు యశగతికి మరి దుర్బుద్ధి అన్నట్టు, యశగతికి దుర్బుద్ధి అన్నట్టు, వినాశకాలానికి విపరీత బుద్ధి అన్నట్టు మరి మనసులో మనసు పడతలేదు రాజుకు. ఆగో రాజు ఆ సుంకరి మల్లయ్య తోలుకొని, మరే మల్లయ్య, ఇవాళ ఈ రాజ్యం లోపల, ఈ భూపాల పట్నం లోపల, ఆగో భూపాల పట్నం లోపల నేను వేసిన దానము ధర్మం మరి ఎవరెవరికి అందుతుందో అందుతలేదో, ఆగో నేనే ఇవల్ల స్వయంగా ఒక్క గూర్ఖ వేషం కట్టుకోని ఆగో రాజ్యం మొత్తం కలదిరుగుతానన్నాడు భూపాల మహారాజు. మంత్రి మల్లయ్య వెంబడి పెట్టుకొని ఒక్క గూర్ఖ వేషం కట్టుకొని ఆ భూపాల పట్నం లోపల ఆగో యొక్క మరి సాయంత్రం వేళ సంధ్యకాల పొద్దుకు ఆ రాజు గుర్రం వేసుకొని ఆగో రామ రామ కోదండ రామ కోదండ రామ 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 కోదండ రామ కోదండ రామ కుప్పిట్టి గుర్రం గుర్రం ఎక్కే కోదండ రామ మనవేతంతా ఉన్నాడు కోదండ రామ చాలు దెబ్బలు పెడతా ఉన్నాడు కోదండ రామ. రాజు చూసిన వాడ వాడలు ఎల్లుకుంటే వారి మేడలు ఎల్లుకుంటే ఎప్పుడు పోతున్నాడో ఆగో రాజు సంగతి ఆ యొక్క రాజ్యం లోపల తిరుక్కుంటా తిరుక్కుంటా ఓనియ్యి, రాజు సంగతి ఆ రాజ్యం లోపల ఉండనియ్యి. అదే రాజ్యం లోపల ఆగో మరి భావనింటి భాగ్యమ్మ, సాగరింటి ఆగు మరి అటువంటి సాకలల్ల స్వరూప కోట్ల జయమ్మ ముగ్గురు పిలగన్లు. ఆగో చిన్ననాటి కంచెలు ఒకే కంచం తింటారు, ఒకే మంచాల వండుకున్నట్టుంటారు. ఆగో భావనింటి భాగ్యమ్మ సాకలల్ల స్వరూప మరి అటువంటి ఒక జయమ్మ అంటే ఆ మరి కోమట్ల జయమ్మ ముగ్గురు పిలగన్లు దోస్తులు. ఆనాడు వాళ్ళ మర్యాద మరి ఎట్లా ఉన్నది?
ఉన్నది ఓ తల్లులారా, ముగ్గురు అక్క ఎల్లల్లోనే ఆటపోయిన పిల్లగాళ్ళు మూడు బజర్ల కాడ ఆ ఆటలు పెట్టిండ్రు ఓ తల్లులారో. మేము సాకలొల్లం, సాకలొల్ల సర్వోజనం. కోట్ల జయమ్మ,
మేము కోమట్లు.
మీరు కోమట్లు, మేము సాకలొల్లం.
చెల్లె అబ్బో మనం ఇంకో చెల్లె బాగున్నది
ఓ అయ్యో అయ్యో భాగ్య భావని భాగ్యవ్వా, మనం
ఓ
ఉన్నావా చెల్లె?
ఒక తల్లి పిల్లలోనే మూడు బజార్ల కాడ ఆటలు ఆడుకుంటున్నాం, పాట పాడుకుంటున్నాం. మనం ఏం ఆట ఆడుకుంటాను?
ఏమాట ఆడుకున్నావే?
మనం ఇయ్యాలనా అంగుళ్ళ దులుపుళ్ళు ఆడుకుందాం.
అంగుల దునుకులు ఆడితే లంగలు తిని పడితే పళ్ళు మొత్తం రాలుతాయి.
అది కాదు, పత్రి పెట్టి కొట్టేది ఆడదామా?
చిన్నగోనా
అది మొగోళ్ళు ఆడుకుంటారమ్మా.
అమ్మో ఇంకేంటిది, గోళీలు ఆడదామా?
అది మగోళ్ళు ఆటనే.
గోళీలు మోగలే
అది గిట్లా ఉరికొచ్చి గుండ్రం ఉండేదాన్ని దాన్ని ఆడదామా?
అదేంటి
గిట్లా పాలుందంతా పోతుంది, దాన్ని అన్నంగా లంగా తిరుగుతుంది అంట.
మంచా.
ఇది వరకే పాతరంగా పరక్కోడదమ్మా.
పాతలంగా 18 పొక్కలు అయినా.
చెల్లె దాంతో నువ్వు చెప్పు చెల్లె, ఏమాట
అక్క మరి మీకన్నా ఒక పాట చేయమ్మా.
ఏమాట ఆడుకున్నాం అసలు?
ఏమాట ఆడుకుందామంటే ఏమాట ఆడుకుందాం?
ఇగో గది ఆడళ్ళకు ఇష్టమైన ఆట నడవ పెట్టి కొట్టు.
ఆడోళ్ళకు
కాదు కాదు, నీకేమన్నా తెలుసా?
ఏది మాట్లాడి పలకనా? ఒక్క మాట కూడా అర్థం.
ఒక్క మాటకు రెండు అర్థాలు ఉంటాయి. నీకేమెరక ఒక్క మాటకు రెండు అర్థాలు అయితే నడవ పెట్టి కొట్టుకునేదంటే బతుకమ్మ నడవ పెడతావా? చుట్టూ ఆట ఆడుకుంటావా? కొట్టుకుంటావా? కొట్టుకోవా?
ఓహో బతుకమ్మ ఆటనా?
బతుకమ్మ ఆట దీనికి తెర్రవుతుంది అది.
ఆడోళ్ళకు అంకితమైన ఆట బతుకమ్మ ఆట.
అక్క
సరే ఆడదాం పట్టు.
ఆడవాళ్ళకి ఇష్టమైన ఆట.
అక్క పూలు తెంపుకొచ్చినావే?
ఓ తెంపుకొచ్చినా నా పువ్వులు తెచ్చుకున్నా, నాకు ముట్టుకుంటే గుచ్చుకుంటాయి.
ఏ పూలే? అవే పువ్వులే, అవే పువ్వులు.
నాది మంగ పువ్వు, నీదేం పువ్వులే చెల్లె?
అక్క ఆ కోమట్ల పిల్ల ఆడవంటి భావనల్ల పిల్ల భాగ్యమ్మ, ఆగో సాకలల్ల పిల్ల సరోజన, కోమట్ల పిల్ల జయమ్మ, ఆ ముగ్గురు ఏడేళ్ల పిల్లగాళ్ళు మూడు మాటల కాడ ఆట పెట్టిండ్రు.
ఓ
రామ రామ.
నేను నడవ పెడతా ఎవరా?
ఓ అక్కలార మనం బతుకమ్మ ఆట ఆడుకుందామన్నది.
ఎందుకంటే నా గౌరమ్మను గద్దలు దంతాయి, నా గౌరమ్మను గద్దలు దంతాయి, నడవ పెడతా.
ఏంది
పక్కన పెడితే తనకపోతే
అవా నేను తక్కువ దాన్ని ఎందుకే, మనిషిని నల్లగున్నా కానీ మనసు ఎన్న పూస అట్టిగానేనా నేను నడవ పెడతా.
అందరు కదా అంటారు.
గద్దలు గద్దలు దనకపోతే నా గౌరమ్మను ఆ నేర్చుకున్నా.
అక్క నీ బతుకమ్మ వేర్చుకున్నావా? నీదేం గౌరమ్మే?
నాది అది గుద్ద గౌరమ్మ. ముద్ద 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 ముద్ద
నోట్లకే రాంగ్ మంచిగా వస్తుందా?
గట్టిన వస్తాను కానీ ఇతను కచ్చిన పెట్టిన.
ఓహో ముద్ద గౌరమ్మ, మాది రిక్క గౌరమ్మే.
నీది రిక్కేనా? నీది ఎప్పుడు రిక్కే ఉంటది. నీకు పూలు పూస్తలేవా అనబ్బా నీకు.
నీళ్ళు పోసుకుని సార్. ఓ అక్కలార మనం ఆడుకుందామన్నది. అక్క సగంలో పిల్ల స్వరూప, ఒక నీ నోటకు బంగారు పాట వాడే నువ్వే.
ఓ ఓ ఎవరు? ఓ నేను ఒకప్పుడా తీసుకురాగని తింపుతారు. ఒకప్పుడు రెడ్డిసే కానీ ఇప్పుడు బుడ్డీసు.
ఒక పాట పాడు ఇంకా తీయ
అవే ఒకప్పుడు ఫుల్ వాడేది.
ఎక్కడెక్కడ వాడేది?
ఎక్కడెక్కడ వాడేదా? నేరుగా వేరే కాడ వాడేది,
చిచ్చిదానా
వెండి వేరే కాడ కట్టమొక్కన వచ్చేది.
దాని రావు నడవడానికి.
ఇక అయితే పాడంగా ఇక ఒక్కనాడు ఇంట్లో పాడు అని మా ఆయన అన్నాడు. అయితే పాడు అంటే ఏ ఇటాలు చూసిండు, తలకాయ మీకెళ్ళి ఒక్క పెట్టి పెట్టిన వాళ్ళ డేట్ దిమాక్ అయింది. ఆనాటి నుంచి పాటలు వాడే పని చేసిన.
అంతే నువ్వే పాడు
నీకు రావా?
నువ్వే పాడు, నువ్వే పాడు.
ఆడవిల్ల బావనింటి భాగ్యమ్మ ఏమంటున్నది? ఆ ఏడళ్ళ పిల్లగాళ్ళు ఆట ఆడుకోవంగా అక్కలారా ఉయ్యాలో రామ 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 ఉయ్యాలో రామ శ్రీరామ ఉయ్యాలో
రామ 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 ఉయ్యాలో, రామ శ్రీరామ ఉయ్యాలో,
రామ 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 ఉయ్యాలో రామ శ్రీరామ ఉయ్యాలో
రామ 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 ఉయ్యాలో, రామ శ్రీరామ ఉయ్యాలో,
రామ రామ ఉయ్యాలో రామ
రామ రామ ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో,
రామ రామ ఉయ్యాలో రాఘవేంద్ర ఉయ్యాలో
రామ రామ ఉయ్యాలో, రాఘవేంద్ర ఉయ్యాలో.
తొక్కులే భూదేవి ఉయ్యాలో ముగ్గురు
అయ్యో తప్పులే పూలే ఉయ్యాలో, ముక్కులే నిన్ను ఉయ్యాలో,
ఉయ్యాలో మలికి దర్బారు ఉయ్యాలో
తొక్కే నడిచే ఉయ్యాలో,
ఎర్రంగా ఎవరాల ఉయ్యాలో రాజన్న గుళ్ళు ఉయ్యాలో
అయ్యో ఎర్ర ఎర్ర ఉయ్యాలో, రాజన్న గుళ్ళు ఉయ్యాలో,
గుళ్ళు ఉయ్యాలో
అయ్యో సీరెట్ ఆయన. అయ్యో ఓ మొగలు అందరు చూసి రానే. అయ్యో కట్టుకోరి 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 కట్టుకోరి.
ఒక పాడు మేం కాలే నీ సీరుడిపోయింది.
అయ్యో నాదే ఉంచిపోయింది నాదే. అయ్యో ఎవరన్నా చూసి అయ్యో.